ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభుయేసు క్రీస్తు వారి శుభనామములో వందనాలు. ప్రియులరా, ప్రభు బిడ్డలమైన మనం భూమి మీద జీవించేది ఒకే ఒక నిరీక్షణ కొరకు. త్వరలో మన ప్రభు భూమి ఆకాశములను సృజించిన దేవుడు మధ్యాకాశానికి రాబోతూ ఉన్నారు. ఆయన మన కొరకు నిర్మించిన మహాపరలోకములో ఆ ప్రత్యేకమైన నూతన నిరీక్షణలో మనందరినీ తీసుకువెళ్ళటానికి రాబోతూ ఉన్న ఆ నిరీక్షణ దేవుని బిడ్డలైన మనందరికీ దేవుడు కలుగు చేశారు. ఆ నిరీక్షణతోనే దేవుని బిడ్డలమైన మనం భూమి మీద జీవిస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలైన మనం ఆ నిరీక్షణ కలిగిన వారమై ప్రభు రాకడ కొరకు వేచి ఉండి మన జీవితాన్ని, ఈ ఘటాన్ని పవిత్రంగా, పరిశుద్ధంగా, నిర్దోషంగా కాపాడుకుంటూ ప్రభు రాకడ కొరకు వేచి ఉండడం అది ఒక గొప్ప భాగ్యంగా తలంచుకుంటున్నాం. పరిశుద్ధ లేఖనాల్లో మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండవ వచనం. ప్రియులరా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనము ఇక మీదట ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలియుందుము అని ఎరుగుదుము. ఒక అద్భుతమైన మాట ఇది. ప్రభుయేసు క్రీస్తు వారు రొమ్మున ఆనుకున్న యోహాను గారు రాశారు. అపోస్తలులో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ప్రకటన గ్రంథం రాయగలిగినటువంటి పరిశుద్ధమైన యోహాను గారు. కలువరి శిలువ సమయములు అందరూ ప్రభువుని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక్కడే అక్కడ ఉన్నాడు. ఏ పాపము చేసినవాడు కాకుండా, ఏ అపనమ్మకమును తను ఏలనీయకుండా కాపాడుకున్నటువంటి యోహాను గారు మాటలు చాలా చాలా ప్రియమైనవి. ప్రియులరా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనము ఇక ఏమవుతుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. అంటే యాజ్ లైక్ యాజ్ జీసస్, ప్రభువును పోలి ప్రభువుని పోలి ఉంటాం. ఎంత గొప్ప మాటది. దేవుని పిల్లలమనే గొప్ప ఆధిక్యత మనం చూస్తూ ఉన్నాం. ప్రభు త్వరలో ప్రత్యక్షం కాబోతున్నాడు కనుక ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము. ప్రియులరా, భూమి మీద దేవుణ్ణి చూసిన భక్తులు అందరూ మనం కూడా ఆ ప్రభువుని, అదృశ్య లక్షణాలు గల ప్రభువుని, మరి అద్వితీయుడైన ప్రభువుని చూడాలన్న ఆశతో ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక రకంగా నీకు కనపరుచుకుంటాడు.
ఐదు గుంపులు వారు ప్రభువును చూశారు. బైబిల్లో ఐదు గుంపులు వారు చూసితే వారి ద్వారా అందులో నుంచి మనం నేర్చుకోగలిగినటువంటి పాఠం దేవుడిచ్చాడు. చూద్దాం. నిర్గమకాండం ఇరవై నాలుగు అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో మనం కనపడతారు ఈ ఐదు గుంపులు వారు. తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహులు, ఇశ్రాయేలుల పెద్దలలో డెబ్బది మంది. ఇశ్రాయేలుల పెద్దలు డెబ్బది మంది దేవునిని చూసిరి. హల్లెలూయా. ప్రభువును చూశారట వీళ్ళు. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిది, ఆయన ఆకాశమండలం తేజము వంటిది ఉండెను. వారు చూసినాక తర్వాత రాస్తున్నారు, ఆయన పాదముల దగ్గర ఎంత శ్రేష్టమైనటువంటి ప్రేమకు సాదృశ్యంగా నీలమయమైన వస్తువులు వంటిది ఆకాశపు తేజము వంటిది ఉందట. ప్రియులరా, ఈ ఐదు గుంపుల వారు మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఇశ్రాయేల్లో డెబ్బై మంది ప్రజలు చూశారు. మొట్టమొదటిగా మోషే గారు చూసినటువంటి ఆ ప్రభువును బట్టి మనకు నేర్చుకోదగ్గ విషయం ఏంటి? మోషే తన జీవితంలో, మన జీవితంలో దేనిని చూపిస్తా ఉన్నాడంటే దేవుడు మనకు అనుగ్రహించిన విమోచనను చూపుతున్నాడు. ఎందుకనంటే, అయితే విమోచన అంటే ఒక్క అనుభవం కాదని మనం తెలుసుకోవాలి. ఒకే అనుభవం కాదు విమోచన అంటే మాట. అనేక విమోచనలు అనేక విమోచనలు మనం చూస్తాం. మోషే అంటే అర్థం ఏంటంటే నీటిలో నుంచి తీయబడినది, drawn out from the water. Pharaoh కుమార్తె నైల్ నదిలో జమ్ముపెట్టలో ఉన్న బాలుడైన మోషేను తీసుకున్నప్పుడు పేరు పెడుతుంది, నీటిలో నుంచి తీయబడినవాడు, drawn out from the water. దేవుని బిడ్డలే మనందరం కూడా ఆ నీటిలో నుంచి తీయబడిన అనుభవము కలవారముగా జీవించాలి. నీటిలోంచి తీయబడిన అనుభవం కనబ నీరు అంటే లోకం. లోకంలోనే మనం జీవిస్తున్నాం, కానీ ఆ లోకము మనలోకి రాకుండా కాపాడుకోవాలి.
లోకంలోనే జీవిస్తున్నాం, లోకం మనలోకి రాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది క్రైస్తవ జీవితం అంటే. అంతేగాని మనము లోకంలో ఏకమైపోయినప్పుడు, లోకములో కలిసిపోయినప్పుడు మనం దేవుని బిడ్డలుగా దేవుడు పిల్లల పోలి జీవించలేం. మనకు లోకస్తులకి వ్యత్యాసం కనపడాలి. ఎఫెసీ పత్రికలో పరిశుద్ధుడు పౌలు గారు అంటాడు, మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, దేవుడి కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇది ఫస్ట్ అనుభవం, ఫస్ట్ అనుభవం ప్రతి ఒక్కరికి అనుభవం, రక్షణ అనుభవం చెప్పచ్చు. ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. ఇలాంటి విమోచనములు మన జీవితంలో ఎన్నో ఎన్నో చూడాలి. ఇది మొదటి విమోచనం. అలాగే చివరి విమోచనం కూడా ఇక్కడే ఉంటుంది, పద్నాలుగు వచనం. దేవుని మహిమకు కీర్తి కలుగుటకు ఆయన సంపాదించుకొనిన, అంటే సొత్తైన ప్రజలు మనం, ఆ ప్రజల విమోచన కలుగు నిమిత్తము. చూసారా, ఈ విమోచన రాకడ సూచిస్తూ ఉంది, రాకడకు చూపిస్తూ ఉంది. మధ్యాకాశంలోకి ప్రభు వచ్చినప్పుడు మనల్ని ఆకర్షించేటువంటి విమోచన ఇది. దేవుని మహిమ కలుగు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న సొత్తైన ప్రజలైన మనలను విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ప్రభుయేసుక్రీస్తు వారి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనం కలిగే ఆ విమోచన వరకు పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా ఉన్నాడు, భద్రపరచబడి ఉన్నాం ప్రభుయేసుక్రీస్తు రాకడ వరకు. ప్రియులరా, ఈ రెండు విమోచనల మధ్య అనేక విమోచనలు మనం పొందాలి. ఈ రెండు విమోచనల మధ్య అనేక విమోచనలు. ఏంటి ఆ విమోచనలు అంటే, drawn out the from the water అని చదువుకున్నాం. అంటే నీరు ఈ యొక్క లోకానికి సాదృశ్యం. ఈ లోకంలో ఉంటున్న మనము ప్రియులరా, లోకంలో ఉంటున్న మనము లోకములో మునిగిపోకూడదు. తామరాకు ఎప్పుడు నీళ్ళని ఉంటుంది, బట్ టచ్ మీ not అన్నట్టుగా ఒక్క నీటి బొట్టు తామరాకు మీద పడితే అలా అలా ముత్యంలాగా కదిలిపోద్ది, కానీ తామరాకును అంటుకోదు.
ఆ కలువ పుష్పం మట్టిలో నుంచి వస్తుంది, పరిశుద్ధంగా పవిత్రంగా రూపుదిద్దుకుంటుంది. ప్రియులరా, ఈ లోకం ఎలా ఉందో తెలుసా? ప్రతి ఒక్కరు లోకముతో ఏకమైపోతా ఉన్నారు. కారణం ఏంటంటే ప్రకటన గ్రంథంలో పదిహేడు అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుకుంటే, ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగున చెప్పెను. యోహాను గారు రాస్తా ఉన్నాడు, నువ్వు ఇక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చొని ఉన్న విస్తార జలముల మీద కూర్చుని ఉన్న మహావేశ్యకు చేయుటకు తీర్పు నీకు కనపరిచెదను. ప్రియులరా, ఆ మహావేశ్య ఎక్కడ ఉంది? విస్తార జలముల మీద ఉన్నది. జలం అంటే పాప లోకం అని చెప్పుకున్నాం కదా. లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు గారు. ఈ లోకంలో ఉన్న మనుష్యుల తల మీద, నెత్తి మీద కూర్చుని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని తన ఇష్టానుసారంగా బానిసలు చేసేసింది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఒకరు ఒక త్రాగుడుకు బానిస అయితే ఇక తనదంటూ ఏముండదండి, ఎడిక్ట్ అయిపోతాడు. ఆ సమయానికి వెళ్ళిపోవాలి అంతే. డబ్బులున్నా లేకపోయినా, పరిస్థితులు బాగున్నా బాగుండకపోయినా త్రాగపోతే బ్రతకలేనట్టు పరిస్థితి. సాతాను నెత్తి మీద కూర్చుంది, మహాజలముల మీద కూర్చుంది మహావేశ్య. దానికి తీర్పు జరుగుతుంది, చూపిస్తాను రా అని దేవదూత మరొకరు వచ్చి ఏడుగురిలో ఒకరు యోహాను గారితో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులరా, జాగ్రత్త. చాలామంది అంటారు, నేనేం ఎడిక్ట్ అవనండి, నా పరిస్థితి మీకు తెలియదు పాస్టర్ గారు, ఎప్పుడు మానాలంటే అప్పుడు మానేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంతేగాని దానికి బానిసవను అని చెప్తారు. ఒక్కసారి కమిట్ అయిన తర్వాత పాపం, అది ఎలాంటి పాపమైనా సరే ఆ మనిషిని లొంగదీసేస్తుంది. లొంగదీసి ఆ సమయానికి లొంగిపోయేటట్టు చేస్తుంది. వ్యక్తిత్వం నాశనం అయిపోతుంది, గౌరవం పాడైపోద్ది, ఆరోగ్యం చల్లాచెదురైపోద్ది, కుటుంబం నిరాశ్రయమైపోద్ది. ఆ పరిస్థితులు ఏమి కనపడవు కనపడవు కనపడవు. నెత్తి మీద కూర్చుంది.
మహావేశ్య జలముల మీద కూర్చుంది. ప్రియులరా, ఆ జలముల్లో ఉన్న తామరకు ఎలా పవిత్రంగా అంటకుండా కాపాడుకుంటుందో ప్రభు బిడ్డలైన మనం అలా కాపాడుకోకపోతే ఆ ప్రభు రాకడకు మనము సిద్ధపడలేము. ప్రభు నోవాహుతో మాట్లాడుతూ ఆదికాండం ఆరు పద్నాలుగులో ఒక నావ తయారు చేసుకుని ఆయన ఈ కొలతలు అంటూ దానికి కీలు పూయమని చెప్పాడు. కీలు పూయి ఏ పూయిపోతే ఏముంది? దేవుడు చెప్పిన అన్ని ఆజ్ఞలు చేసి ఒక్క ఆజ్ఞను మానేసేస్తే నీళ్ళన్నీ వాటిలో ఉంటాయండి, మొత్తం మునిగిపోతాం. కీలు పూసిన తర్వాత ప్రియులరా, ఒక్క చుక్క లోపలికి రాలేదు. అంత భద్రపరచబడ్డారు సర్వ జంతువులతో. నోవాహు కుటుంబము క్షేమము క్షేమము క్షేమం. కీలు పూయకపోతే ఆ పడవ లేదా నావ మునిగిపోయేది. ప్రియులరా, ఒకరు చేపలు పడతకెళ్తా ఉన్నారట. అందులో ఐదుగురు ఉన్నారు. వెళ్ళేటప్పుడు చూసుకుంటే చిన్న చీమంత రంధ్రం ఆ పడవకు పడితే ఇదేమో వదిలే కొంచెం ఉంది, ఏమో పర్లేదు ఇల్లు వచ్చేస్తాం ఏముందా అనుకున్నారు. ఒకళ్ళైతే కాదులే అన్నారు, లేదు లేదు అన్నారు. ఆఖరికి లోపలికి వెళ్ళిపోయారు. ప్రియులరా, మధ్యలోకి వెళ్ళినాక చేపలు సగం పట్టిన తర్వాత ఆ చిన్న రంధ్రం పెద్దదైపోయిందండి. తెలియకుండానే నీళ్ళన్నీ లోపలికి వచ్చేసినాయి, మొత్తం మునిగిపోయిందండి. చిన్న పాపమే కదా ఇది, చిన్న పాపం, it is after all, నాకు తెలుసు, దీన్ని మానేయగలను, it is under my control, అంతేకాని నేను ఎడిక్ట్ కాను అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు, గంభీరంగా మాట్లాడతారు. ఇల్లు గొల్లైపోయే వరకు, శరీరము నాశనమయ్యేంత వరకు తెలీదు తెలీదు, అయ్యో అయ్యో అని సామెతల గ్రంథం ఐదే అధ్యాయంలో కేకలేస్తాడు. ఇలాగ నాశనం అయిపోయినట్టు సమాజముల మధ్యన ఉంటూనే ఉన్నాను, వింటానే ఉన్నాను, కానీ నన్ను నేను కాపాడుకోలేకపోయాను ఏంటి, కాపాడుకోలేకపోయాను ఏంటని ప్రలాపిస్తూ ఏడుస్తూ అప్పటికంతా అయిపోద్దండి ప్రియులరా, అప్పటికంతా అయిపోద్ది. దేవుని బిడ్డలైన మనం చాలా చాలా సంగతులు అంటున్నాం. మన జీవితాన్ని ఎంతవరకు మనం కాపాడుకుంటున్నాం, ఎంతవరకు? ఐదో అధ్యాయం సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం. అయ్యో అయ్యో అన్న మాట ఎప్పుడు వస్తుందంటే అంత అయిపోయినాక ఏమి చేయలేని స్థితిలో ఆ మాట మాట్లాడతారు. అయ్యో, ఉపదేశం నేను ఎట్లు త్రోసి వేసి తిని, నా హృదయపు గద్దింపు ఎట్లు తృణీకరించి తిని, నా బోధకుల మాట ఎందుకు వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు, నేను సమాజ సంఘముల మధ్య ఉండి నన్ను. చూసిరా మాట ఎలా ఉందో. మా ఇంటి పక్కనే చర్చి అండి. అసలు చర్చికి కూడా వెళ్తున్నా నేను అప్పుడప్పుడు. సమాజ సంఘముల మధ్య ఉండి నన్ను ప్రతి విధమైన దౌష్ట్యమును లోబడుటకు కొంచెమే ఎడబాయినని నీవు చెప్పుకొంచు మూలుగుచూ ఉందు. మూలుగుతూ ఉన్నప్పుడు ఏం చేయగలం? ఏం చేయగలం? ఏమీ చేయలేం. గమనించండి, దయచేసి గమనించండి ప్రియులరా. దేవుని బిడ్డలైన మనం ఏమి చేయలేని స్థితిలో ఉండిపోతాం. అయ్యో అయ్యో అంటాం తప్ప, బాధపడతాం తప్ప, మూలుగుతాం తప్ప, ఇంకా కొరింగిపోవటం తప్ప ఏమి చేయలేవు. అంతవరకు తెచ్చుకోకూడదు. అందుకని కీలు పూసినటువంటి నోవాహు తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. నిర్గమకాండం రెండో అధ్యాయము రెండు మూడు వచనాలు చదివినట్లయితే, మోషే తల్లి ఒక జమ్ము పెట్టి తయారు చేసి దాన్ని నైల్ నదిలో ఆ పిల్లవాడిని తన కుమారుడు మోషేను పెట్టి ఆ నైల్ నదిలో వదిలినప్పుడు చక్కటి మాట, జిగటమన్ను కీలు దానికి పూసెను. చక్కటి మాట, కీలు పూసింది. అవి ఎంత తెలివిగలదాయి, ఒక్క చుక్క జంపెట్లోకి వెళ్దండి. లోకంలో ఉంటున్న నీకు విశ్వాసం అనే కీలు నువ్వు కలిగి ఉన్నప్పుడు ఏ లోకము ఏ లోకము నీలోకి రాదు, రానివ్వడు దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. ప్రియులరా, గమనించారా? ఇక్కడ ఏమి రాయబడిందంటే మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము పదిహేను, ఈ లోకమునైనను లోకములో ఉన్నదానినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు చూసారా, ఏముందయ్యా లోకములో? లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఎక్కడైనా గమనించండి, ఒక వ్యక్తి అధోపాతాళానికి వెళ్ళిపోయాడు, ఒక వ్యక్తి మరి కృషించిపోయాడు, ఒక వ్యక్తి ఒక పాపానికి బానిస అయిపోయాడు. అది వ్యభిచారం, దొంగతనము, త్రాగుడు, ఏదైనా సరే, జారత్వం, ఏదైనా సరే దాని వెనక శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఉంటుంది.
సూర్యుని శక్తి గల సంసోను తన కన్నులతో చూశాడు ఫిలిష్తీయులు కుమార్తె. చివరికి తన కళ్ళే పోగొట్టుకున్నాడు. ప్రియులరా, నేత్రాశ మహాప్రమాదకరమైనది. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్ము. యోసేపు ప్రపంచ చరిత్రలో చెప్పుకోదగిన వ్యక్తిగా కనపడుతున్నాడు. తన దగ్గరకు పాపం వచ్చిన తన దగ్గరకు పాపం వచ్చి కొంతమంది పాపం కొరకు పరిగెడతారు, అందకపోతే మరలా పరిగెడతారు, మరలా పరిగెడతారు. కానీ ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ పాపం వచ్చినా అంటనీయకుండా కాపాడుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ప్రియులరా, దానియేలు నిగ్రహం కలిగి అందరూ భుజించిన తను మాత్రం ఈ ఆహారం భుజించను, నన్ను నేను అభ్యంతరపరుచుకోను. దానియేలు సింహాల బోన్లో సహా సింహాలు తనను ఏమి చేయకుండా ఉన్నాయంటే తనకు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అంటల. ప్రియులరా, కనుక లోకములో ఉన్నదంతయును శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఈ తండ్రి వలన కలిగినవి కావు. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం నిలుచును. హల్లెలూయా. కనుక దేవుని చిత్తాన్ని చేసే బిడ్డలుగా ఇది మోషే బట్టి మనం నేర్చుకోవాలి. Drawn out from the water, మోషేని బట్టి మనం నేర్చుకోవాలి. అప్పుడే ఆ ప్రభువుని ఉన్నట్లుగా చూడగలము, ఆ ప్రభువును పోలి జీవించగలము. అట్టి కృప పరిశుద్ధాత్మ తండ్రి మనకు దయచేయను గాక. ఆమేన్. సన్నిధిలో నిలిచియుండి సినాయి కొండపైన ఉన్న మోషే నీతో తనివి తీర గడిపె గదా, పెన్నిదివి నీవేయని కన్న తండ్రి వీయని సన్నుతించెదా సదా మురిసి ఘన పరచెద, నిన్ను చూడలేని కనులు కనుగొనగలేని మదియు మనసు కడుగబడుగలేని బ్రతు వృథాయే కదా. కనికరము కలిగి కనపరుచు కోవా దేవా, మనసున్న మంచి దేవ, కనిపించి నన్ను బ్రోవ, ఘనమైన తన ప్రేమ కనపరచు మేసయ్యా. మనసున్న మంచి దేవ కనిపించి నన్ను బ్రోవ, ఘనమైన తన ప్రేమ కనుపరచు మేసయ్యా.
వేకువన లేచెదను, వెగిరమె చేరెదను, వేచి వేచి చూచెద యేసయ్య దర్శనం. సెరాపులైన కాని కెరూబులైన కాని స్వరూపమైన చూడలేక వెరసియుండగా పరిశుద్ధ దేవునికి ప్రతిగా ఏమి చూతుము? పరవశించి పాడి ఘన ప్రభువని కొనియాడి మది నిండా కొలువుండ నాకేమి కొదువలు. పరవశించి పాడి ఘన ప్రభువని కొనియాడి మది నిండా కొలువుండ నాకేమి కొదువలు. మన తండ్రిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల భద్రత ప్రభు రాకడకు మనలను సర్వలోక పరిశుద్ధులను సిద్ధపరిచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.